హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో అర కేజీ శనగపిండి తీసుకొని boondhiladdu చేస్తున్నాను. అది ఎలా చేశాను అన్నది మీకు తె- వివరంగా తెలియాలంటే ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేయండి. మనం ఇవాళ వీడియోలో boondhiladdu చేస్తున్నామండి. దానికి నేను ఒక హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నాను. ఇందులో కొద్దిగా లెమన్ ఎల్లో, మన boondhiladdu మంచి షైనింగ్ రావటానికి ఇప్పుడు వాటర్ వేసి కలిపేసుకుందాం. ఈ ఫుడ్ కలర్ అన్నది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. బూందీ లడ్డుకి ఇలా కలుపుకోవాలండి శనగపిండిని. చూశారు కదా, ఇలాగ పల్చగా కలుపుకుంటే సరిపోతుందన్నమాట.
ఉండు.
ఆయిల్ వేడవంగానే మనం బూందీ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి, ఇప్పుడు మనం బూందీ వేసుకుందాం.
మనం పూసని కొద్దిగా రోస్ట్గానే తీసుకుంటే లడ్డు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. మరీ వేసి పచ్చి పచ్చిగా తీసుకుంటే మనకు ముద్ద కట్టడం ఈజీ అవుతుంది, కానీ నిల్వ అయితే మాత్రం ఉండదు. అందుకు కాబట్టి మనం కొద్దిగా ఫ్రై అయిన తర్వాతే తీసుకుందాం పూసని. మనం ఈ పూస వేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని పూస వేసుకోవాలి.
పూస కాల్పు కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలా?
హై ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. కొద్దిగా రోస్ట్గా తీసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
అదేం జీడిపప్పు వేపుతున్నావా?
కిస్మిస్ జీడిపప్పు వేపుకోమా ఏంది?
ఆయిల్లోనే వేపేస్తావా?
నెయ్యి లేపుతావా ఏంది?
ఏమో ఏపుక్రమంటే వేపుకొచ్చేదానిగా.
వంద గ్రాములు జీడిపప్పు వేసా. కిస్మిస్ చాలా
చాలు మాము, వంద గ్రాములు జీడిపప్పు వేసావు.
లేనప్పుడు ఏరేసుకోవటమే. మరీ ఈ కాసింత వేస్తే జనం ఏమనుకుంటారు?
జనం ఏమనుకోరులేయ్యా, తినేవాళ్ళు ఉండాలిగా. కిస్మిస్ అంటే ఇష్టంగా ఎవరు తినరు ఇంట్లో. కానీ జీడిపప్పు కిస్మిస్ అనేది ఎవరికి నచ్చినట్లు ఎవరి దగ్గర ఉన్నంత వాళ్ళు వేసుకుంటారు, అంతేగాని అవి కూడా ఇంతే వేయాలి అని ఏమైనా ఉందా చెప్పు? వంద గ్రాములు జీడిపప్పు, ఒక యాభై గ్రాములు కిస్మిస్, వాటిని కూడా అదే ఆయిల్లో చక్కగా వేపేసుకొని వేసేసుకోవాలి.
కిస్మిస్. ఇప్పుడు మన పూస రెడీ అయిందండి. ఇప్పుడు మనం మన బూందీ లడ్డుకి పాకం పట్టుకుందాం.
మీ పూస ఒకసారి చూపించండి. ఏది? చూసారు కదండి, పూస ఇలా వేసుకోవాలి. చాలా సింపుల్గా అంటే సింపుల్గా అయిపోయిందండి.
ఇప్పుడు మన బూందీ లడ్డుకి పాకం పట్టుకుందామండి. మనం అరకిలో శనగపిండి తీసుకున్నాం కదా, నేను కేజీ పంచదార తీసుకుంటున్నాను ఇక్కడ. ఇందులో ఒక పావు లీటర్ నీళ్లు పోస్తున్నాను. మన పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలండి. చూశారు కదా, ఈ పాకాన్ని బాగా తీగ పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. ముదురు పాకం రావాలన్నమాట. చూశారు కదండి, మన పాకం ఇలా బాగా తీగ వస్తుంది. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు మన పూసని ఇందులో వేసి కలిపేసుకుందాం. ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం కూడా వేస్తున్నానండి.
ఇప్పుడు మనం కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకున్నామండి. కొద్దిగా పూస చల్లారిన తర్వాత మనం లడ్డు చుట్టుకున్నామండి. మన పూస అయితే చల్లారిపోయిందండి. మనం లడ్డూలు చుట్టేసుకుందాం. నేను పూసని కొద్దిగా రోస్ట్గా తీసానండి, ఎందుకంటే మన లడ్డు కొద్దిగా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందని. మీరు కూడా లడ్డు చేసుకునేటప్పుడు మరీ మెత్తగా కాకుండా కొద్దిగా రోస్ట్గా తీసుకోండి. మీకు పాకం పీల్చుకోలేదు అన్నది ఇది లేకుండా పాకం వేడి మీద ఉన్నప్పుడు పూస వేసి కొద్దిగా బాగా కలిపితే మీకు చక్కగా పాకం పడుతుందండి. మీకు లడ్డు ముద్ద ఈజీగా అవుతుంది. లడ్డు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. లేదనుకోండి, మనం పూస మెత్తగా తీస్తే మన లడ్డు అన్నది త్వరగా పాడైపోద్ది అన్నమాట. ఇలాగా మనం గట్టిగా ప్రెస్ చేస్తూ లడ్డును చుట్టుకుంటే లడ్డు విడిపోకుండా మంచి షైనింగ్ కూడా వస్తుంది. చూసారు కదండి మన లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నాకు అరకిలో శనగపిండికి తీసుకున్నానండి, దానికి ఇరవై ఐదు లడ్డూలు వచ్చినాయి. ఈ సైజు అంటే వన్ అండ్ ఒక కేజీ ఏడు వందల యాభై గ్రాముల లడ్డు వచ్చిందండి ఇది. మనం మీరు కూడా ఇంట్లో ఇలాగ నేను చేసిన విధంగా చాలా సింపుల్ అంటే సింపుల్ అండి, బూందీ లడ్డు సింపుల్గా చేసుకోవచ్చు. నేను చూపించిన మెజర్మెంట్ ప్రకారం మీరు చేసుకోండి, హ్యాపీగా తినేసేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.